నమస్తే, నేను మీ doctor Mohammed Dawood, astro numerographologist, palmist and face reader. మనకి చాలా నాకు చాలా ఫోన్లు వస్తున్నాయి. దాంట్లో సూర్యగ్రహణం గురించి చాలామంది భయపెడుతున్నారండి. పంచగ్రహ కూటమి ఏర్పడిందంట. పంచగ్రహ కూటమితో ఈసారి సూర్యగ్రహణం వస్తుంది, దాని గురించి వివరించండి చాలామంది అడుగుతున్నారు. చాలామంది ఈ యూట్యూబులు ఉన్నది జ్ఞానాన్ని పంచడానికి కానీ మనుషుల్ని భయపెట్టడానికి కాదు, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. సూర్యగ్రహణం అనేది పంచగ్రహాలు ఏర్పడినాయి అంటే జనరల్గా సూర్యగ్రహణం ఎప్పుడూ సూర్యుడు రాహు కలిసి ఉంటే రెండు గ్రహాలు కలిసి ఉండాలి. తర్వాత అది అమావాస్య, సూర్యగ్రహణం ఎప్పుడు అమావాస్య రోజునే వస్తుంది కాబట్టి అది చంద్రుడు కూడా కలిసి ఉంటాడు. న్యాచురల్గా ఎప్పుడూ కూడా ఈ మూడు గ్రహాలు కలిస్తేనే సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అది కాక ఎప్పుడు కూడా సూర్యుడికి కాస్త వెనక ముందు వీనస్ నడుస్తూనే ఉంటాడు. అందువల్ల చాలా సమయాల్లో వీనస్ కూడా కలుస్తాడు. అంటే నాలుగు గ్రహాలు. బుధుడు కూడా సూర్యుడికి వెనక ముందు ఉంటాడు. అందువల్ల ఈసారి బుధుడు కలిశాడు. ఐదు గ్రహాలు. ఇది ఏదో స్పెషల్గా కూడా కాదండి, ఎప్పుడు కూడా మూడు నాలుగు ప్లానెట్స్ ఎప్పుడూ కలుస్తూనే ఉంటాయి. ఈసారి బుధుడు కూడా కలవటం జరిగింది. ఈ బుధుడు ఈ ఈ నాలుగు ఐదు గ్రహాలు అంటే సూర్యుడు, రాహు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు, ఐదు గ్రహాలు కలిసింది. ఇదేదో విపరీతమైంది ఏదోదో కాదండి. ఎప్పుడు కూడా సూర్యగ్రహణానికి ముఖ్యంగా మూడు గ్రహాలు అయితే కలుస్తాయి. ఏది? రాహు, సూర్యుడు, చంద్రుడు. చాలాసార్లు శుక్రుడు కూడా కలుస్తాడు, నాలుగు. ఈసారి బుధుడు కూడా కలిశాడు. అందువల్ల జనరల్గా ఎప్పుడూ నాలుగు గ్రహాలు కలుస్తుంటాయి. ఇది మూడో ఐదో గ్రహం కలిసింది. ఇది ఐదు గ్రహాల పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఇది కుంభరాశిలో ధనిష్ట నక్షత్రంలో పదిహేడో తారీఖున మూడున్నర గంటలకి three thirty to seven thirty evening వరకు ఈ సూర్యగ్రహణం ఉంటుంది. ఇక్కడ సూర్యుడికి రాహుకి, సూర్యుడు నాలుగు డిగ్రీల్లో ఉన్నాడు కుంభరాశిలో, రాహు పదిహేను డిగ్రీలు, అంటే పది డిగ్రీల డిఫరెన్స్ ఉంది. అందువల్ల ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కాదు. వలయాకారం ఏంటంటే సూర్యుడు కనిపిస్తూనే ఉంటాడు, మధ్యలో మాత్రం కనిపించదు. వలయాకార సూర్యగ్రహణము అంటారు. దీని గురించి చాలామంది ఏదేదో అలా జరిగిపోతుంది ఇలా జరిగిపోతుందని చాలా భయపెడుతున్నారు. ఇది భయపెట్టడానికి ఏమీ ఇబ్బంది లేదండి. ఈ సూర్యగ్రహణం న్యాచురల్గా జరిగేదే.
ప్రతి సంవత్సరం కూడా రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. ఈ సూర్యగ్రహణం ఏర్పడిన పదిహేను రోజులకి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఆ తర్వాత సూర్యగ్రహణం జరిగిన ఆరు నెలలకి ఎప్పుడైతే సూర్యుడు సింహరాశికి వచ్చి కేతువుతో కలుస్తాడో మరలా సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అక్కడి నుంచి పదిహేను రోజులకి మళ్ళీ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇప్పుడు ఇది కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో సూర్యగ్రహణము అంత ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ గురువు యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. కుజుడు మకర రాశిలో ఉన్నాడు. మకర రాశిలో ఉండి ఇరవై ఐదు డిగ్రీలో ఉన్నాడు. ఇరవై ఐదు డిగ్రీలో ఉన్నాడు. ఈ ఇరవై ఐదు డిగ్రీల నుంచి ఒక తర్వాత కొంత తొందరలో కుంభరాశికి వస్తాడు. కుంభరాశిలోకి వచ్చి ఎప్పుడైతే ఈ సూర్యగ్రహణం జరిగిందో ఆ పాయింట్ దాటేంతవరకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అంతకు తప్పితే పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఈ పంచగ్రహాలు కలిసినాయి అని కానీ అది కానీ మనకి ముఖ్యంగా ఇండియాలో ఇది కనిపించదు. సౌత్ హెమిస్ఫియర్ అంటే సౌత్ ఆఫ్రికా, సౌత్ అమెరికా అలాంటి దగ్గరే కనిపిస్తుంది కానీ మనకి అంతగా కనిపించదు. అందువల్ల మనకి సూతకము ఇలాంటివి ఏమీ లేవు. కానీ బట్ ఇది సూర్య మన జ్యోతిష్యంలో జరుగుతుంది కాబట్టి ఎక్కడ జరిగినా కానీ ఆ సూర్యగ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది. కానీ మరీ అంత ఎక్కువగా మనం అంతా పాటించాల్సిన అవసరం అంతగా లేదు. కాకపోతే ప్రెగ్నెన్స్ లేడీస్ తప్పకుండా ఈ సూర్యగ్రహణాన్ని పాటించాలి. ఆ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండడం, మామూలుగా మనం సూర్యగ్రహణం అప్పుడు ఏ ఏ పాటిస్తామో అవన్నీ పాటిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా సూర్యగ్రహణం రోజున లేడీస్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సూర్యగ్రహణము, చంద్రగ్రహణము ఈ గ్రహణాలు జరిగినప్పుడు ఎవరైతే తమ ఒక మంత్రోపదేశం పొందిన వాళ్ళు కానీ వాళ్ళకున్న మంత్రం కానీ వృశ్చిక రాశి వారికి ఫోర్త్ హౌస్ సుఖస్థానంలో గ్రహణం జరుగుతుంది. లగ్నాలార్డ్ అయినటువంటి కుజుడు థర్డ్ ప్లేస్లో ఎగ్జాల్టెడ్గా ఉన్నాడు. Tenth lord, ninth lord, eighth lord, eleventh lord ఇవన్నీ కూడా గ్రహణంలో ఇన్వాల్వ్ అయినాయి. ఈ ఫోర్త్ ప్లేస్లో ఎన్ని ఇన్వాల్వ్ అవటం వల్ల వీళ్ళకి కొంచెం సుఖస్థానం ఫోర్త్ హౌస్ ఉండటం వలన కొంచెం సుఖంలో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం అంటే హ్యాపీనెస్లో ఇది అవ్వటం కానీ, ఉన్న పరిస్థితుల్లో కొంచెం నెగిటివ్గా రావటం కానీ, ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారా కొంచెం ఎక్కడైనా నెగిటివ్గా ఎగనెస్ట్గా రావటం కానీ, కొంచెం అభద్రతా భావంతో ఉండటం కానీ జరుగుతుంది. కాకపోతే కుజుడు థర్డ్ ప్లేస్లో లగ్న లార్డ్ ఎగ్జాల్టెడ్గా ఉండటం అనేది చాలా బాగా ఉంటుంది. వీళ్ళకి కొంచెం ఇన్ఫీరియారిటీ, ఇన్సెక్యూరిటీ కూడా ఫీల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఫోర్త్ హౌస్ సుఖస్థానము, తల్లి తండ్రి యొక్క ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బంది తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫోర్త్ హౌస్ అనేది ఎడ్యుకేషన్ కూడా, ఎడ్యుకేషన్ విద్యార్థులు కూడా కొంచెం ప్రైమరీ సెకండరీ దీంట్లో ఉన్న వాళ్ళకు కొంచెం వీళ్ళకి గుర్తుండటం లేదు, నేను చదవాల్సినంత చదవట్లేదు, నాకు రావాల్సిన మార్కులు రావట్లేదు అని కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదన్నీ కూడా తాత్కాలికమే. ఇప్పుడు జనరల్గా ఎగ్జామ్స్ అన్నీ ఫిబ్రవరి మార్చి ఆ ప్రాంతాలు ఉంటాయి. అందువల్ల ఏమీ పర్లేదు, కొంచెం ధైర్యం చేసుకొని కాన్ఫిడెన్స్ పెంచుకొని ఎగ్జామ్ రాయండి. ఒక నెల రోజులు అంటే చంద్రగ్రహణం వెళ్ళిపోయిన తర్వాత మార్చి ఫోర్త్ ఆ ప్రాంతాల్లో చంద్రగ్రహణం వస్తుంది. ఆ తర్వాత నుంచి మీకు చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫోర్త్ ప్లేసులో ఉండటం వల్ల, సుఖస్థానంలో ఉండటం వల్ల ఇంట్లో కూడా కొంచెం అంటే అన్రెస్ట్గా ఉండటము, భార్యతో కొంచెం గొడవలు ఉండటము, మీకు ఏకాగ్రత కోల్పోయామని అనుకోవటం, కొంచెం ఎగ్జామ్స్ ఇలాంటి వాటిల్లో కొంచెం నాకు పెర్ఫార్మెన్స్ చేయాల్సినంత పెర్ఫార్మెన్స్ చేయలేదే అని అనుకోవటము, తర్వాత తల్లిద పిల్లలైతే తల్లిదండ్రులు కొంచెం ఇబ్బందిగా ఉండటం, పెద్దవాళ్ళకి పిల్లలతో కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ కలగటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఏది ఏమైనా కుజుడు మీకు చాలా బాగా ఉన్నాడు. ఈ కుజుడు ఉండటం వల్ల ఒక పదిహేను రోజులు మీకు ఈ పరిస్థితి ఉంటుంది, కానీ ఆ తర్వాత మీరన్నీ కూడా చాలా బాగా ఉంటుంది. Nothing to worry. ఈ చంద్రగ్రహణం తర్వాత మీ పరి టైం అంతా చాలా బాగుంటుంది. కొంచెం మీరు ఆఫీసులో పనిచేసే వాళ్ళకి ఆఫీసులో కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు, మీ ఫైల్స్ నాలుగైదు సార్లు వెనక్కి ముందుకు రావటం జరుగుతూ ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ హైరప్స్ కూడా కొంచెం మీకు వాళ్ళకి హైరప్స్కి కొంచెం రవ ఇది జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏమైనా కానీ చాలా జాగ్రత్తగా భావోద్యోగాలు, ఒత్తిడి వీటన్నిటికీ ఉంటాయి. అయినా కూడా వీటిని తమాయించుకొని కొంచెం జాగ్రత్తగా ఈ సమయం మనం మంచిది కాదు, ఒక పదిహేను నెల రోజులు మనం బాగా ఉన్నాము కొంచెం అని నిగ్రహంగా ఉండగలిగితే, అంటే కొంచెం డెసిషన్ డెసిషన్ జాగ్రత్తగా తీసుకోగలిగితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా యోగా, మెడిటేషన్ చేయటము అవన్నీ కూడా చేయటం వల్ల దీనివల్ల నిమ్మ నిగ్రహం కోల్పోకుండా ఉంటారు. రే నేర రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు అంటే లావాదేవీలు, అమ్మాలు కొనలు అనేటువంటి కొంచెం డా డెసిషన్స్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది ఇలా చేసుకోవడం వల్ల మీకు ఏమీ పర్లేదండి. మీరు ముఖ్యంగా వృశ్చిక రాశి వారు హనుమంతు ఆంజనేయ స్వామిని కొలవటము, సుబ్రహ్మణ్య స్వామిని కొలవటము, శివ రుద్రాభిషేకం చేపించడం, ముఖ్యంగా యోగా మెడిటేషన్ చేయటము చాలా బాగా ఉంటుంది. కొంచెం స్పిరిచువల్గా ఉండగలిగితే ఒక పదిహేను నెల రోజులు పదిహేను రోజులు బాగా ఉండాలి. షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే టైం అంతా చాలా బాగా ఉంటుంది. ఓపిక పట్టాలి, ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకోకూడదు.